Audio Jungle.
అనేది రాలేదు. తర్వాత వీవింగ్ అంటే వీవింగ్ మిషనరీ అయితే మిషన్, టైలరింగ్ మిషన్స్ నాలుగు, ఫ్లవర్ బిజినెస్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఏవైతే బిలో స్థాయిలో ఉన్న వాళ్ళని ఇట్లా సమస్యలతో గత ఐదు పదేళ్ళుగా, ఇరవై ఏళ్ళుగా, ముప్పై ఏళ్ళుగా బాధపడుతున్నట్టు కావాలని అడిగారు. ఆ పిల్లలకి ఎలాంటి చదువు సంధ్య ఏమి లేదు. ఏదో ఐదో తరగతితో పదో తరగతి చేసి ఆ కుటుంబ పోషణ కానీ వాళ్ళు కూడా ఆ మామూలు వృత్తుల్లో ఉంటాయి. సపోజ్ ఇలాంటి సంస్థలు కానీ తర్వాత మన మనకు తెలిసిన షాపుల్లో.
ముఖ్యంగా కేసీపీ వాళ్ళ దాంట్లో ట్రైనింగ్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణం మున్సిపల్ కార్యాలయంలో పీ ఫోర్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని public private partnership, people partnership అనేటువంటిది ఒక ప్రోగ్రామ్ని ఏదైతే మనకు ఇవ్వడం జరిగిందో దాన్ని ఆ నిర్దేశం ప్రకారంగా మనం మన పట్టణంలో ప్రాథమిక సర్వేలో సుమారుగా నాలుగు వేల కుటుంబాలని మనం అప్లిఫ్ట్ చేయాలని చెప్పేసి ఒక సర్వే ఇంతకుముందు కండక్ట్ చేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు అంశాల బే అంశాల ప్రాతిపదికగా ప్రభుత్వం ఏదో ఇచ్చి ఆ అంశాల ప్రాతిపదికగా సర్వే చేయమని చెప్పడం జరిగింది. దానికి మా సచివాలయ సెక్రటరీలందరినీ నేను మొబిలైజ్ చేయడం జరిగింది. వాళ్ళు గత రెండు రోజులుగా అంటే శనివారము, ఆదివారము, తర్వాత సోమవారం కంటిన్యూస్గా ప్రతి డోర్ టు డోర్ వెళ్ళేసి సరే వాళ్ళకి ఏం అవసరం, వాళ్ళకి ఎలాంటి అవసరం, ఇప్పుడు ప్ర ప్రభుత్వం ఇచ్చేసినటువంటి గైడ్లైన్స్ ఆధారంగా అన్నీ తీసుకోవడం జరిగింది. సుమారుగా ఒక ఆరు వందలకు పైచిలుకు కుటుంబాలు వాళ్ళ రిక్వైర్మెంట్స్ చెప్పడం జరిగింది. వాళ్ళకి ప్ర సహాయ సహకారాలు కావాలని కోరడం జరిగింది. ముఖ్యంగా సుమారుగా ఒక పద్దెనిమిది నుంచి ఇరవై అంశాల అంశాల వారీగా వారి యొక్క సమా సహాయం కోరినారు. ముఖ్యంగా హెల్త్కి సంబంధించి కొంతమంది కిరాణా షాప్ నడుపుకుంటామని, తర్వాత ఎంప్లాయ్మెంట్ కావాలని, స్కిల్ డెవలప్మెంట్ కావాలని, తర్వాత వీవింగ్కి సంబంధించిన సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా ఎడ్యుకేషన్ ఇంప్రూవ్మెంట్ కూడా కావా కొంత సహాయం కావాలని, తర్వాత టైలరింగ్ ఇలాంటివి సంబంధించిన స్కిల్స్ నేర్పించాలని కొంతమంది, ఇలా పద్దెనిమిది రకాలటువంటి సర్వీసులకు సంబంధించి సుమారు ఆరు వందల పైచిలకు లబ్ధిదారులను మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధన ప్రకారంగా వీరినందరినీ అడాప్ట్ చేసుకోవడానికి మార్గదర్శకులను ఐడెంటిఫై చేయమన్నారు. ఎప్పుడైతే మనం సండే రోజున ఓ నాకు తీసుకోవడం జరిగింది. సండే రోజున తీసుకొని పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖములో ప్రముఖమైనటువంటి, ఎందుకంటే ప్రొద్దుటూరు పట్టణంలో ఇప్పటికే చాలామంది స్వచ్ఛందంగా అనేక రకాల సర్వీసులు చేస్తున్న వారందరూ ఉన్నారని నేను గుర్తించడం జరిగింది. వారిలో దాదాపుగా పదిహేను పద్దెనిమిది మందిని నేను ఐడెంటిఫై చేశాను, మేజర్గా ఉన్నటువంటి వాళ్ళు. ఇంకా కొద్దిమంది కూడా ఉన్నారని తెలిసింది. సో వారితో వారితో కూడా నేను కొద్దిమంది నేను మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే కొంతమంది వాళ్ళు బెంగళూరు ఇతరత్ర వ్యక్తిగత కా పనులపైన రెండు మూడు రోజులుగా అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారు. సార్ వచ్చిన తర్వాత మేము కూడా మీతో కలుస్తాం, ఈ ఈ స్కీమ్లో మేము కూడా భాగస్వాములం అవుతాం, ఈ మార్గదర్శకులుగా మేము కూడా ముందుండి పనిచేస్తామని వారు కూడా చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు నేను మీటింగ్కు కన్వీ చేస్తే మా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళలో మనకు doctor Nagadastagiri Reddy sir and doctor Varun sir, Kalyan Chakravarthy hospital, అదేవిధంగా ఈ మానవత అనేటువంటి సంస్థకు సంబంధించి కళావతి మేడం, వారికి సంబంధించిన ఒక ప ఎనిమిది పది మంది ఇతర సభ్యులు, వాళ్ళ సంఘ సభ్యులు, అదేవిధంగా కేసీపీ అనేటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్కి ట్రైనింగ్ ఇస్తున్నారు. సో వారి వారి ప్రతినిధులు, అదేవిధంగా రోటరీ క్లబ్ నుంచి గజ్జల వెంకటేశ్వర రెడ్డి గారి తరఫున వారి ప్రతినిధి, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఏఆర్బీసీఆర్ అనేటువంటి ట్రాన్స్పోర్ట్ తర్వాత దాని తరఫున ఒక వారి ప్రతినిధులు రావడం జరిగింది. తర్వాత ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు భూశెట్టి రాము గారితో కూడా నేను ఫోన్ వీరందరితో నేను ఫోన్లోనే వ్యక్తిగతంగా మాట్లాడడం జరిగింది. సో వారు అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాను సార్, నేను కూడా తప్పక ఈవినింగ్ లోపల వచ్చి కలుస్తానని వారు కూడా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా పద్మశాలి సంఘం సంబంధించి అధ్యక్షులైనటువంటి వడ్డీ నరసింహులు గారిని కూడా నేను ఫోన్ ద్వారా సంప్రదించగా వారు బెంగళూరులో ఉన్నారు సార్, మా వారిని కూడా పంపిస్తాను సార్, మేము కూడా తప్పకుండా ఈ మార్గదర్శకులుగా మేము కూడా ఎన్రోల్ అయ్యి కొన్ని కుటుంబాలను తప్పక మేము కూడా అప్లిఫ్ట్ చేసేదానికి ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా మేము కూడా మీకు చేదోడుగా ఉంటామని వారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రెడ్డి సంఘానికి సంబంధించిన వారికి కూడా నేను ఒకటి ఫోన్ చేయడం జరిగింది. సో వారి ప్రతినిధులు కూడా రావడం జరిగింది. అదేవిధంగా రిటైర్డ్ హెడ్ మాస్టర్ అయినటువంటి కాశీ ప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా రిటైర్డ్ లెక్చరర్ సార్ పేరు వీరభద్రారెడ్డి సారు, వారు కూడా మేము తప్పకుండా ముందుకు వస్తామన్నారు. ఇప్పుడు మరొక ముగ్గురు కాంట్రాక్టర్లు కూడా రావడం జరిగింది. వీరు కూడా ఎవరైతే మన సీను శ్రీనివాస్ అంటే చిరంజీవి శ్రీనివాస్ గారు, తర్వాత సుబ్బారెడ్డి గారు, తర్వాత మన శ్రీధర్ రెడ్డి అన్న గారు, ఇట్లా అందరూ కూడా వీరు కూడా ముందుకు రావడం జరిగింది. సో వీరందరూ కూడా దీంతో పాటు మన ప్రజా సేవా సమితి అనేటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ కూడా మా పిలుపు లేకుండానే వారంతకు వారే స్వచ్ఛందంగా తెలుసుకొని ఇక్కడికి వారు కూడా రావడం జరిగింది. సో ఇలా మనకందరికీ కూడా మార్గదర్శకులుగా మేము తప్పకుండా వీళ్ళందరినీ అడాప్ట్ చేసుకుంటాం సార్. ఆ ఫ్యామిలీస్ను మేము ఇచ్చిన సూచనలు సలహాలు ఏ విధంగా వాళ్ళని తీసుకోవాలి, వారికి ఏ విధమైన సహాయాన్ని సహకారాలు అందించాలి, ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారంగా ఆ కుటుంబాలను ఏ విధంగా మనం బంగారు కుటుంబాలుగా మార్చాలి అనేటువంటి దాన్ని మనం వారికి పంపించడం జరిగింది. సో వారందరూ కూడా ముందుకు రావడం, వాళ్ళందరూ నిజంగా ముందుకు రావడానికి రావడం వల్లంగా వారందరికీ నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మా మున్సిపాలిటీ తరఫున. ఎందుకంటే మన పట్టణంలో ఉన్నటువంటి పేదరికంగా ఎవరు అన్ని రకాల శక్తి సామర్థ్యాలు ఉండి, వాళ్ళ తెలివితేటలు ఉండి, వారు పని చేసుకోగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వారికి ఒక స్వచ్ఛంద సంస్థల రూపంలో మన ఈ మార్గదర్శకులు ఈ విధంగా వారిని అడాప్ట్ చేసుకొని, వారి దత్తత తీసుకొని వారి కుటుంబాలను అప్లిఫ్ట్ చేస్తే మనకు కూడా సమాజానికి కూడా ఎంతో ఉపయుక్తంగా ఉంటుందనేది ఏదైతే ప్రభుత్వ నినాదమో గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా ఈ కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా చేయాలనుకున్నాం. అందుకు వీరందరూ సహకారం అందించారు. తప్పనిసరిగా నేను అందరికీ ఎంతమంది ఉంటే అంతమందికి కూడా మనం ఈ మార్గదర్శకుల ద్వారా వాళ్ళకి స్వయం ఉపాధిని, వాళ్ళ కుటుంబాలను అప్లిఫ్ట్ చేసేదానికి మనం అన్ని రకాల సహాయ సహకారాలు అందించ అందించగలుగుతామని మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ సమావేశంలో నేను ఇప్పుడు చెప్పినటువంటి వీళ్ళే కాకుండా ఇంకా ఎవరైనా మాకు తెలియకోకుండా ఉన్నటువంటి గుప్తంగా ఉన్నటువంటి ఎవరైనా ఉన్నటువంటి సహాయ సహకారాలు చేస్తూ సొసైటీలో రకరకాల కార్యక్రమాలు చేస్తున్నటువంటి స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, ఎన్జిఓలు కానివ్వండి, తర్వాత ఇప్పుడు మనకు ఒక ఎన్జిఓ సంస్థ రోజీ అని ఒకటి ఉంది, మా థర్టీ ముప్పై మూడవ వార్డు కౌన్సిలర్ వారు, అదేవిధంగా ఇంకా అలాంటి సంస్థలు ఇంకా ఎవరైనా ఉన్నా కూడా వారు కూడా ముందుకొచ్చి తప్పనిసరిగా మా ఈ ఇంకా ఎక్కువ కుటుంబాలని మనం ఏ అవసరం ఉన్న కుటుంబాలని దత్తత తీసుకొని మార్గదర్శకులుగా మనం ముందుండాలి. ముఖ్యంగా మార్గదర్శకులు అంటే మనం చేయాల్సిన పని ఒక్కటే, ఆ కుటుంబాన్ని మనం దత్తత తీసుకున్న తర్వాత ఆ కుటుంబం యొక్క ఆవశ్యకత ఏంటి, వారికి వారికి ఏ విధమైనటువంటి సహాయం అందిస్తే ఆ కుటుంబాన్ని మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాం, ఆ కుటుంబం పేదరికం నుంచి అట్టడుగు పేదరికం నుంచి బయటపడి మిగతా వారితో సమానంగా ఆ కుటుంబం లీ లీడ్ చేయగలుగుతుంది అనేటువంటి గొప్ప కాన్సెప్ట్తో చేసిందే కానీ ఎవరమో ఏదో ఇన్వెస్ట్ చేయాలని ఇంకోటి ఏదో చేయాలనేది కాదు. ఇది మనం వాళ్ళకు కావాల్సిన సహాయ సహకారాలు, మాట సహాయం కావచ్చు, తర్వాత వారికి మిగతా ఇతర ప్రాంతాల్లో దొరికేటువంటి ప్రభుత్వ సహాయాలు కావచ్చు, ఇతర సంస్థలు ఇచ్చే సహాయ సహకారాలు కావచ్చు, వారికి అందరికీ అందే అందుబాటులోకి వచ్చేలాగా వారికి తెలియజెప్పడమే ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈరోజు వచ్చిన వీరందరికీ మార్గదర్శకులకు మరొకసారి నేను మా మున్సిపాలిటీ తరఫున నా విజ్ఞప్తి చేసుకుంటూ వారందరికీ ఈ సహాయ సహకారాలు అందిస్తా ముందుకు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir, thank you అనండి. కుటుంబాలు మనం చే ప్రాథమికంగా యాభై ఐదు మన పట్టణానికి సంబంధించి, అదే నియోజకవర్గానికి అయితే తొమ్మిది వేల ఐదు వందల యాభై రెండు
మూడు వేల ఎనిమిది వందల యాభై ఐదు. Okay sir, okay sir. Survey తొమ్మిది వేల ఐదు వందల యాభై రెండు,
రెండు. అందులో మనం పట్టణంలో మనం ఇప్పుడు నీడీ పీపుల్ని ఐడెంటిఫై చేసింది ఒక ఆరు వందలు ఆరు వందల చిల్లర ఏడు వందల దాకా రావచ్చు.
ఆరు వందలు. అంటే ఈ నియోజకవర్గానికి మన కాన్స్టిట్యూన్సీ సార్, మన మున్సిపాలిటీ ఆరు వందల మంది.
ధర్మవరం సారీ ప్రొద్దుటూరు పుట్ట పట్టణానికి ఆరు వందల మంది రావచ్చని ఇంకా చేస్తున్నారు, ఎవాల్యుయేట్ చేస్తున్నారు.
దీనికి ఎంతమంది వస్తున్నారు సార్ మన దాతలు? ఇప్పుడు గ్యారెంటీ
దాదాపుగా ఇక ఇరవై పద్దెనిమిది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పద పద్నాలుగు మంది వివిధ సంస్థలు వచ్చినాయి ఇప్పటికే.
ఈ ఆరు వందల కుటుంబాలకు గాను
ఉమ్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పీ ఫోర్ విధానంలో భాగంగా మన ము- మున్సిపల్ కమిషనర్ గారు ఆహ్వానం మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇది చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం. మేము అనేక విధమైనటువంటి కార్యక్రమాలు చాలా ఒక ముప్పై సంవత్సరాలుగా చేస్తున్నాము. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఈ యొక్క గవర్నమెంట్ యొక్క సహకారంతో గవర్నమెంట్ గుర్తించినటువంటి పేదలను ఐడెంటిఫై చేసి మేము చేసే సర్వీసెస్లో వాళ్ళందరినీ ఇంక్లూడ్ చేసి వాళ్ళందరికీ కూడా మేము కూడా దీంట్లో భాగం పంచుకోవడం మేము మాకెంతో సంతోషకరంగా ఉంది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గౌరవనీయులు శ్రీ మున్సిపల్ కమిషనర్ గారి ఆహ్వానం మేరకు ఇక్కడ మేమందరము రావడం జరిగింది. సో ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ మధ్యనే ఇంప్లిమెంట్ చేసిన పీ ఫోర్ కార్యక్రమంలో కొద్దిమంది పట్టణంలో క్రియాశీలకంగా సేవా కార్యక్రమాల్లో ముందుండి నడిచే వారందరినీ ఆహ్వానించడం జరిగింది. సో వీరందరూ మార్గదర్శులుగా ఎన్నిక చేయడం జరిగింది. మేమందరం కూడా ఇందులో భాగస్వాములయ్యి మాకు ఏ విధంగా అయితే అవకాశం ఉందో మా శక్తి మేరకు ఈ కార్యక్రమానికి తోడ్పాటు అందిస్తాము. ముఖ్యంగా ఏంటంటే, ఈ మార్గదర్శి అంటే అందరూ కూడా ఏదో అంటే కేవలము ఆర్థికంగా సాయమే అనుకుంటున్నారు. అది ఆర్థికంగానే సాయం కా కాదు. ఆ ఏదైతే ఆ కుటుంబాలు అవ అవసరం మేరకు అది ఆర్థికంగా కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, నైపుణ్యపరంగా కూడా కావచ్చు. సో ఏదైనా కూడా మనము వారికి ఏదో ఒక రూపంలో సహాయం చేయవచ్చు. కాబట్టి నేను అందరూ ప్రజలందరినీ ఏం కోరుకుంటున్నా అంటే, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మార్గదర్శులుగా ఇందులో చేరొచ్చు. కమిషనర్ గారి ద్వారా అయినా చేరొచ్చు, లేదు వాలంటరీగా అయినా మీ అంతకు మీరుగా కూడా జాయిన్ అవ్వచ్చు. సో ఆ కుటుంబాలను మీరు మీ శక్తి మేరకు, సపోజ్ ఇప్పుడు మీరు ఏదైనా కళాశాల నడుపుతున్నారు, ఆ కళాశాలలో ఏ ఏదో ఒక నైపుణ్యం వాళ్ళకు, అంటే వృత్తిపరంగా రేపొద్దున ఏ విధంగా వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కునే విధంగా వాళ్ళకు నైపుణ్యం చేకూర్చినా కూడా అది మంచి కార్యక్రమం. కాబట్టి ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు సార్ గారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. పీ ఫోర్ అనే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. చాలా సంతోషకరం. పీ ఫోర్ అనే విధానానికి చాలామంది ఒక భయం పుట్టుతుంది. ఏది పీ ఫోర్ అంటే తీసుకొని మనం ఎంతో డబ్బు ఖర్చు పెట్టాలేమో అని. కాదు, చిన్న మాట సహాయం ఏదైతే మన కమిషనర్ గారు గౌరవనీయులు రామచంద్ర రెడ్డి గారు చెప్పినట్టు మాట సహాయం తీసుకుని వాళ్ళకు మనకు దారి చూపడమే. ఏదైతే ప్రభుత్వం పరంగా వచ్చిన ఆ, ఆ, ఏదైనా బ్యాంక్కి సహాయం చేసి, లేదంటే మాట సహాయం చేసి వాళ్ళకు వాళ్ళకు నిలబెట్టడమే పీ ఫోర్ కార్యక్రమం. మంచి కార్యక్రమం అంటే ఇది ప్రభుత్వం గుర్తించినందుకు మరి మరి ప్రొద్దుటూరు పట్టణం నుంచి మన కమిషనర్ గారు మాకు గుర్తించి మాకు అందరికీ పిలిపించి SANGHA SEVA NEWS channel మరి మన ప్రజాసేవ సమితి వారికి గుర్తించి మాకు పిలిపించినందుకు మేము పదహైదు సంవత్సరాల నుంచి మన ప్రజాసేవ సమితి ద్వారా కార్యక్రమం చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ కార్యక్రమం కలుపుకొని మా వంతు మేము సాయం చేస్తామని మాట ఇస్తూ కమిషనర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.